పానెం సిమెంట్స్ అంటే ఆషామాషి కాదు, 60 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ దీనదయమైనటువంటి పరిస్థితికి కారకులు ఎవరు? గత ఆర్థిక ప్రభుత్వ విధానాలు, గతంలో ఉన్నటువంటి ఆర్థిక మంత్రి బుగ్గన్న గారి దీనికి కారణం. రోడ్డున పారేసిన గారిని ఘనతానికి తెలియదు. చెరుకు పిప్పి అన్నాడు, చెరుకు పిప్పి చేసినాడు. యా చెరుకు పిప్పి ఇది కబడ్దార్ హెచ్చరిస్తున్నా. మరి ఎందుకు చెరుకు పిప్పి చేసావు? కార్మికులను బయట పెట్టు. 13 మంది ఏజ్ బోర్డు కార్మికులు ఏం ద్రోహం చేశారని, ఇది వాస్తవమా కాదా? సరే, అది కూడా కండువా వేసుకుంటే ఉద్యోగం ఇస్తావా, కండువా ఎమ్మడ అభిమాని ఉంటే తీసేస్తావా? మరి ఇంటి దగ్గర పోయి డిపార్ట్మెంట్ను కొట్టించి లేనిపోయిన అలిగేషన్ చేయడం అవసరమా? నువ్వు గెలవాలనుకుంటావు, గెలవలేవు. నువ్వు ఓటమికి కారణం పాణ్యం సిమెంట్స్ కార్మికుల కొట్టే కానీ నేను సభకు తెలియజేస్తాను. ఈరోజు నా మనసులో మాట రాదు. ఒక 25 సంవత్సరాలు కార్మికుడు చేసి బయట భిక్షగా దుర్భిక్ష ఎదుర్కొంటా నేను ఒక్కరి సాలయ్యా ఈ ఒక్క వ్యవస్థకు. మనిషి ఎంత బాధ పెట్టా అంటే ఈ ఒక్కటి చాలు నీ ఓటమికి కారణం. నేను ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నా, కార్మికులకు చేసిన ద్రోహాల గురించి నువ్వు నేను చెప్పుకుంటే కాదు, ప్రజా దర్బార్కి దర్బారద్దు, ప్రజలే తెలియజేస్తారు నీకు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే కార్మికులను బయట పెట్టి కడుపు కొట్టి ఇంత చేయడం అవసరమా? సరే, అది కూడా కాదు. మరి ఈ ఫ్యాక్టరీని రన్ చేయకుండా ఎందుకు అడ్డుకుంటున్నావు? ఈ ఫ్యాక్టరీని అడ్డుకుంటున్నా నువ్వు కాదా? నీ మనసులో ఎక్కడం లేదా చెప్పండి. ఇది కూడా వాస్తవం కాకపోతే మీరు రాజకీయంగా ఉంటే రాజకీయాలు చేసుకోండి, కార్మికుల పైన నీ ప్రతాపం ఏందయ్యా ఆర్థిక మంత్రి గారు? మరి నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, కార్మికులకు చేసినటువంటి ద్రోహం ఆషామాషి కాదు. కార్మికులకు ద్రోహం చేసినటువంటి సంస్థలు కానీ ఎక్కడైనా కానీ వ్యవస్థ బాగుపడినట్టు చరిత్ర లేదు. చెరుకు పిప్పి అన్నావు, ఆ పిప్పిలో నువ్వు ఒకనివని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాకపోతే ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులకు నేను ఒక విన్నపం, రోజులు ఈ ధర్నా ఎన్ని రోజులైనా సాగుతుంది. మాకు కేవలం సిఎస్ రెడ్డి కాదు, త్రిపుర రఘురామ్ రెడ్డి కాదు, విపి కాదు, పాణ్యం సిమెంట్స్ మేనేజ్మెంట్ ఎండి గారు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా సమస్యలు తీర్చాలని కోరుతున్నాను. మరి పెద్ద ఆయన గారు ఒక సమస్య వివరించుకుంటాం. సార్, ఈ ధర్నాకు మీరు అండగా నిలబడాలి, ఈ కంపెనీ మళ్ళీ పునర్ప్రారంభించాలని, ఇక్కడ ఉండేటటువంటి కార్మికుల భవిష్యత్తు మీకు ఎప్పటికైనా కానీ ఒక పట్టు కోట్ల కుటుంబానికి ఒక అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.